అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మనం ఉగాది పండుగ గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఋషులు కాలాన్ని విభాగం చేసినప్పుడు, ఉపాసన ప్రారంభమైనప్పుడు ఉగాది పండుగ ప్రారంభమవుతుంది. మనకు మొట్టమొదటి మాసం చైత్రమాసం, మొట్టమొదటి పక్షం శుక్లపక్షం, మొట్టమొదటి తిథి పాడ్యమి తిథి రోజున ఉగాది పండుగ వస్తుంది. ఈ రోజునే బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించారు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. వసంత ఋతువు కూడా ఈ రోజున ప్రారంభమవుతుంది. అంతేకాదు, యుగం ప్రారంభమైన రోజు అని కూడా దీనిని అంటారు. తెలుగు నూతన సంవత్సరం కూడా ఉగాదితో ప్రారంభమవుతుంది. ఈ రోజున సూర్యోదయం కన్నా ముందు లేచి ఇంటిని శుభ్రపరుచుకొని మామిడి తోరణాలు గుమ్మాలకు కట్టి స్నానమాచరించాలి. స్నానమాచరించేటప్పుడు ఇంట్లో ఉన్న పెద్దవారితో తలకు మాడ మీద నువ్వుల నూనె ఒంటికి పెట్టించుకొని స్నానం ఆచరించాలి. అలానే మన శరీరానికి కూడా నువ్వుల నూనె పట్టించి నలుగు స్నానం చేస్తే చాలా మంచిది. అలా చేయటం వలన అలక్ష్మి పరిహారం అయ్యి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలా చేసిన తర్వాత అంచు ఉన్న నూతన వస్త్రాలు ధరించాలి. ఆ అంచు ఉన్న వస్త్రాలలో సకల దేవతలు ఆవాహించి ఉంటారు అని వేదవాక్కు. ఉగాదిలో ఊ అంటే నక్షత్రం, గా అంటే గమనం. నక్షత్ర గమనాన్ని లెక్కించటం ప్రారంభించే రోజుని ఉగాది జరుపుకుంటారు. ఈ నూతన సంవత్సరం నామం శ్రీ విశ్వావసు నామ సంవత్సరం. మనకు మొత్తం అరవై సంవత్సరాలలో ముప్పై తొమ్మిదవ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరం. ఉగాది పచ్చడి అనగా షడ్రుచుల సమ్మేళనం. షట్ అనగా ఆరు. ఈ ఆరు రుచులు అనగా తీపి, పులుపు, చేదు, వగరు, కారం, ఉప్పు. ఈ ప్రసాదంలో వేసే ఆరు రుచులు లాగా మన జీవితంలో కూడా కష్టాలు సుఖాలు ఉంటాయని దీని అర్థం. మనకు ఏది ఎదురైనా ధైర్యంగా నిలబడాలి అని దీని అర్థం. ఈ ప్రసాదంలో వేసే వస్తువులు అన్నిటినీ మంగళకరమైన వస్తువులు అంటారు. ముందుగా వేప పువ్వు గురించి తెలుసుకుందాం. వేప పువ్వు ఆరోగ్యకరమైన చెట్టు వేప చెట్టు. ఈ చెట్టు క్రింద పడుకోవటం, దీని గాలి పీల్చటం ఆరోగ్యానికి చాలా మంచిది. దీని నుండి వచ్చే వేప పువ్వు చాలా ప్రధానమైనది. ఈ పువ్వు చైత్రమాసం వసంత ఋతువులో వస్తుంది. దీనిలో విశేషమైన రోగ నిరోధక శక్తి ఉంటుంది. ఈ పువ్వుకు క్రిమి సంహారక శక్తి కూడా ఉంటుంది. అందుకని దీనిని ప్రసాదంలో కలుపుతారు. తర్వాత మామిడికాయ. లోకంలో ఏ చెట్టుకు కూడా దేవుని పేరు ఉండదు. కానీ ఒక మామిడి చెట్టును మాత్రం రసాలము అని అంటారు. అంటే సంస్కృతంలో రసోవై సహా అంటే భగవంతుని నామం. అంతేకాకుండా ప్రతి మంగళకరమైన కార్యాలలో ఈ మామిడి ఆకులను వాడుతారు. అందుకని ఈ మామిడి ముక్కలను కూడా ప్రసాదంలో కలుపుతారు. బెల్లం. ఈ బెల్లం మంగళకరమైన వస్తువు మాత్రమే కాకుండా దీనికి నిల్వ దోషం ఉండదు. అంటే ఈ బెల్లం మన ఇంట్లో ఎన్ని రోజులు ఉంచినా దానికి నిల్వ వస్తువు క్రింద పరిగణించబడదు. అందుకే ఈ బెల్లం కూడా ప్రసాదంలో కలుపుతాము. చింతపండు. ఈ పండు కూడా మంగళకరమైన వస్తువు. ఈ పండు కూడా కొత్తగా వచ్చే సమయం ఇది. ఇది మాత్రమే కాదండి, ఈ ప్రసాదంలో వేసే ప్రతి వస్తువు కూడా ఈ మాసంలో కొత్తగా వస్తుంది. కారం. కారం అంటే ఎప్పుడూ కూడా ప్రసాదంలో కారం వేయకూడదు. దీనికి బదులుగా మిరియాలు మాత్రమే వేయాలి. ఉప్పు జీవితంలో ఉత్సాహానికి రుచికి సంకేతం.
అంతేకాదండి, ఈ రోజున కొంతమంది ఇళ్లలో ముత్యాలమ్మని పెట్టుకుంటారు. కొన్ని ఊర్లలో కూడా ముత్యాలమ్మ ఉత్సవాలు జరుపుకుంటారు. ఇంకా పెద్దలకు బట్టలు కూడా పెట్టుకుంటారు. ముత్యాలమ్మ అంటే మూడు రాళ్లను ఒక చల్లకవ్వాన్ని పెట్టి పూజించాలి. ముత్యాలమ్మకు ఎవరి ఇంట్లో పద్ధతిని బట్టి వారు నైవేద్యాలు పెట్టుకుంటారు. ఇంకా ఈరోజు గోపూజ, వృషభ పూజ చేయాలి. ఎందుకంటే ఎద్దు తాని గిట్టెలతో స్రవించటం వలన పంట బాగా పండుతుంది. అలా జరగాలి అని ఎద్దుకు కూడా పూజ చేస్తారు. అంతేకాకుండా ఈ రోజున గుడికి వెళ్ళి తప్పనిసరిగా పంచాంగ శ్రవణం వినాలి. పంచాంగం అంటే తిథి, వార, నక్షత్ర, యోగకరణం, ఇలా ఐదు అంశాలు ఉంటాయి. ఈ ఐదిటిని వివరించేదే పంచాంగ శ్రవణం. అందరికీ ఆనందం కలిగించే ఈ ఉగాది ఆయురారోగ్యాలు, సంపదలు, సుఖవంతమైన జీవితం అందించాలని ఆశిస్తూ అందరికీ ఉగాది నామ శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.